హలో హాయ్ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? మీరు ఇక్కడ చూస్తున్నది మేము arunachalam వెళ్ళినప్పుడు స్టే చేసిన హోటల్ అండి. ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ తో రూమ్స్ దొరికేస్తాయని అనే ఉద్దేశంతో రూమ్స్ బుక్ చేసుకోకుండా, I mean advance booking చేసుకోకుండా arunachalam వెళ్ళి చాలా ఇబ్బంది పడ్డాం మేము. మేము arunachalam రీచ్ అయ్యేటప్పటికి ఎయిట్ థర్టీ నైన్ అయింది. ఆ టైంలో ఎక్కడికి వెళ్ళినా అన్ని బుకింగ్స్ అయిపోయినాయి అని చెప్పారు. చాలా హోటల్స్ తిరిగాక ఫైనల్ గా ఇందులో మాకు రూమ్ దొరికిందండి. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, twenty four hours room service ఉంది. మేము తీసుకున్న రూమ్ ఏసీ రూమ్ అండి. Per day two thousand five hundred charge చేశారు. సీజన్ టైంలో కాకుండా నార్మల్ టైంలో అయితే ఇంకా చాలా తక్కువకే వస్తాయండి రూమ్స్ అన్ని. ఈ హోటల్ రాజగోపురానికి దగ్గరగా ఉంటుందండి. రాజగోపురానికి హోటల్ కి వచ్చే సెవెన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అంతే. Just five minutes walk temple కి. హోటల్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. మేము extra pillows and bedsheets కావాలని అడిగినా కూడా వితౌట్ ఛార్జ్ వాళ్ళు మాకు ఇచ్చారండి. ఈ హోటల్ కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ హోటల్ కి సంబంధించిన లొకేషన్ మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీకు ఏదైనా temple కి సంబంధించిన డీటెయిల్స్ కావాలన్నా కూడా రిసెప్షన్ లో డీటెయిల్ గా చెప్తారండి వాళ్ళు. గిరి ప్రదక్షిణ గురించి కానీ, temple టైమింగ్స్ గురించి కానీ, ఏదైనా కానీ డీటెయిల్డ్ గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మనకి ఏదైనా డౌట్ ఉంటే అడిగితే. ఈ హోటల్ కి ఆన్లైన్ బుకింగ్ కూడా చేసుకోవచ్చు మనం. ఈ హోటల్ కి ఓన్ సైట్ కూడా ఉందండి. దాంట్లో మనం రిక్వెస్ట్ రైజ్ చేస్తే వాళ్ళే మనకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నేనైతే తప్పకుండా రికమెండ్ చేస్తానండి హోటల్ని. అన్నిటికీ చాలా దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. తప్పకుండా హోటల్ విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.